అందరికీ నమస్కారం అండి. కోడిపేలు ఉన్నాయని చెప్పి మందు నీళ్ళలో ముంచాము, కోళ్ళు చనిపోయినాయి అనే మాట చాలామంది దగ్గర వింటూ ఉంటాం, లేకపోతే మనమే ఫేస్ చేసి ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇలా చనిపోవడానికి రీజన్ ఏంటి? ఇలా నీళ్ళలో ముంచకుండా వేరే ఏదైనా పద్ధతి ద్వారా కోడిపేలు పోగొట్టొచ్చా అనే దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పురుగు మందులు ముంచినప్పుడు కోళ్ళు చనిపోవడానికి రీజన్ ఏంటి అంటే, మనం పేలు పోవాలి అని చెప్పి ఎక్కువగా వాడే మందుల్లో సైపర్మెథ్రిన్ ఒకటి, డెల్టామెథ్రిన్ ఒకటి, క్లోరోపైరిపాస్ ఒకటి, బొటాక్స్ ఒకటి. సో ఈ మందుల్లో ముంచినప్పుడు కోళ్ళు అనేవి కాళ్ళు షివరింగ్ రావడం, లేకపోతే బాడీ అంతా షివరింగ్ వచ్చేయడం, లేకపోతే మెడ వరకు గెరలా మెడలా తిరిగిపోతా కోడి పడిపోవడం, పచ్చగా తెల్లగా పారి కోళ్ళు చనిపోవడం, ఇంటర్నల్ బ్లీడింగ్ అయి చచ్చిపోవడం, ఇలాంటివి మనం ఎక్కువగా గ్రూప్స్లో నాకు ట్రీట్మెంట్ గ్రూప్స్లో నోటీస్ అవుతూ ఉంటాయి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి. బేసిక్గా ఇలా చనిపోవడానికి రీజన్ ఏంటంటే, ఇక మనం ఇలా పేలు చనిపోవాలి అని చెప్పి కెమికల్స్ వాడతాం కదా, సో ఈ కెమికల్స్ని వాటర్లో కలిపినప్పుడు ఆ వాటర్లో కోడిని ముంచుతాం కదా, సో ఆ కెమికల్ యొక్క టాక్సిక్ సబ్స్టెన్సెస్ అనేవి కోడి యొక్క ఈక కింద చేరి కోడి యొక్క స్కిన్ టిష్యూస్ ద్వారా ఆస్మోసిస్ ప్రక్రియ వల్ల కావచ్చు, లేకుంటే డిఫ్యూజన్ ప్రక్రియ వల్ల కావచ్చు, ఈ టాక్సిక్ సబ్స్టెన్సెస్ అనేవి బ్లడ్ లోపలికి చేరతాయి. సో దానివల్ల ఆటోమేటిక్గా కోడి యొక్క ఇంటర్నల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోవడం, ఆటోమేటిక్ ఇంటర్నల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోయి కొన్ని కొన్నిసార్లు ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, నర్వస్ డ్యామేజ్ అయిపోయి షివరింగ్ రావడం, నర్వస్ డ్యామేజ్ అయిపోయి పక్షవాతం వచ్చి పడిపోయి చచ్చిపోవడం, అంతేకాకుండా పారి పచ్చగా తెల్లగా పారి చచ్చిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉంటాం. అసలు ఇలా జరగకుండా ఉండాలి అంటే నీళ్ళలో ముంచకుండా కూడా ఆల్టర్నేటివ్గా వేరువేరు పద్ధతులను అవలంబించవచ్చు. అది ఎలాగా అంటే, సపోజ్ మనం ఉదయాన్నే కోళ్ళు ఆరున్నరకో ఏడింటికో ఆరింటికో వదులుతాం కదా వాతావరణ పరిస్థితులు బట్టి. సో వదలడానికి ఒక గంట ముందు మన వెటర్నరీలో ఉండేటువంటి నోటాక్స్ పౌడర్ కానీ లేకుంటే పోరాన్ డ్రాప్స్ ఉంటాయి. పౌడర్ని అయితే కోడి మీద జల్లేసి, లేకుంటే డ్రాప్స్ అయితే పెద్ద కోడి అయితే రెండు చుక్కలు ఆటోమేటిక్గా కోడి మీద వేస్తే పెయిన్ అంతా కింద దిగిపోతుంది. ఆ తర్వాత కింద చేసే పద్ధతులు మనం కింద చేయొచ్చు. క్లోరోపైరిపాస్ కొడతాము, లేకపోతే కింద చెత్త వేసి తగలబెడతాము, లేకపోతే ఇంకా ఏదన్నా వేసి తగలబెట్టేసుకుంటాము, లేకపోతే గ్యాస్ పెట్టి కాల్చేస్తాము. సో ఇవన్నీ తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మనం ఈ పద్ధతిని అవలంబించడం వల్ల కోడి మీద టాక్సిసిటీ అనేది ఉండదు, కోడిని మనం నష్టపోవడానికి అవకాశాలు చాలా తక్కువ. సో ఇది నా వరకు నేను ఫాలో అయ్యేటువంటి పద్ధతి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, లేకుంటే కామెంట్ బాక్స్లో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకుల ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. Thank you so much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.